చేస్తున్నాం, ఇంతమంది వచ్చేసి మన దాన్ని సక్సెస్ చేస్తున్నందుకు. సో ఇప్పుడు district office first district officers నుంచి సంజయ్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు.
అసలు నేను ఇన్ని రోజులు చేసిన సర్వీసు ఒక ఎత్తు అయితే ఈ ఆరు నెలలు చేసిన సర్వీసు ఒక ఎత్తు. నేను అనుకుంటాను మా డిఆర్డిఏ వింగ్ కానీ డిఆర్డిఓగా నేను మాత్రము వంద శాతం మేడం అడ్మినిస్ట్రేషన్లో చాలా సక్సెస్ఫుల్గా పనిచేశానని అనుకుంటున్నాను.
జిల్లాకు మంచి పేరు వచ్చేది ఇక్కడ ఉన్న వాళ్ళతోనే. మరి జిల్లాలో ప్రజలకు సేవ చేయడంలో మీరు చూపిన చొరవ మరవలేంది. మరి మా అందరి హృదయాల్లో నిలిచిపోయి ఇలా మీరు ఇంకో సంగారెడ్డి జిల్లాకు వెళ్తున్నారంటే అందరికీ బాధగా ఉంది.
You madam, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్గా నేను ఎక్స్పోజర్ అయితే మీ దగ్గర నేను అంటే డీటెయిల్గా ఎక్స్పోజర్ వస్తుందని నేను అనుకోలేదు. So thank you madam. అట్లాగే నిన్న బాగా అభిమానంగా ఉంటారు కాబట్టి వారిని కూడా మాట్లాడాల్సిందే కోరుతున్నాను.
ఒక దిక్కు మేడం గారి యొక్క సేవలు చెప్పుతూ ఒక పక్క మరి బాధపడుతున్నారు హన్మకొండ జిల్లా. మరి అలా కలెక్టర్ గారు ఉంటే ఒక ఉద్యోగులకే కొన్ని మంచి చేసేవారు. ఇవాళ హన్మకొండ జిల్లా కలెక్టర్ గారు బదిలీపై వెళ్తున్న మేడం గారు ఉద్యోగులకు కానీ ప్రజలకు కానీ రాజకీయ నాయకులకు కానీ ఒక రోజు కూడా ఎవరికి చెడు చేయకుండా వారి యొక్క పని దినాల్లో అందరూ కూడా జిల్లా ప్రజలు కూడా ఒక రకంగా మేలు చేసిన వ్యక్తిగా మనం ఈ రోజు చెప్పక తప్పది. మరి.
మరి మరి ఈరోజు అందరూ కూడా చెప్పడం జరిగింది. మరి గౌరవ కలెక్టర్ గారు ఉమ్మడి వరంగల్ జిల్లాలో వారు ఒక చరిత్ర సృష్టించారు. ఎందుకంటే గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్గా, అదేవిధంగా కూడా వైస్ చైర్మన్గా, వరంగల్ జిల్లా కలెక్టర్గా, మరి ఇప్పుడు హన్మకొండ జిల్లా కలెక్టర్గా, మరి మూడు ప్రాముఖ్యత గల పోస్టులను కూడా వారు ఘన విజయంగా అంటే నిర్విఘ్నంగా వాళ్ళు కంటి విధులు నిర్వర్తించినందుకు.
మీరు వరంగల్ అంటే అటు మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్గా, వరంగల్ కలెక్టర్గా, హన్మకొండ కలెక్టర్గా పనిచేయడం అనేది చాలా అరుదుగా కొంతమందికి అవకాశాలు దొరుకుతాయి. ఇంత లాంగ్ పీరియడ్ ఈ ఇక్కడ పనిచేయడం.
గతంలో శాలిని మిశ్రా గారు, ఇంకా కొంతమంది మన కరుణా మేడం గారు, కొంతమందికి మాత్రమే రెండుసార్లు పనిచేసే అవకాశం దొరికింది. మీరు కన్ బీపీ ఆచార్య గారు డీడీఓగా చేసి మళ్ళీ కలెక్టర్ గారు చేశారు. అట్లా మరి మీకు నాలుగు మూడు పోస్టులు ప్లస్ కూడా నాలుగు పోస్టులు కూడా ఇక్కడ వరంగల్ సిటీలనే చేయడం అనేది నిజంగా అది చాలా మా అందరి అదృష్టం.
ఇంతమంది వరంగల్, హన్మకొండ జిల్లాలకెళ్ళి అధికారులు నిజంగా కూడా చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉన్నట్టు ఆ మేడం ప్రావీణ్య మేడం అంటేనే పరుగులు పెట్టేలాగా ఎవరిని కూడా నొప్పియకుండా తను మున్సిపల్ కమిషనర్గా ఉన్నప్పుడు మున్సిపల్ కమిషనర్ రెడ్ క్రాస్కి వెళ్ళి మేడం రెండుసార్లు ప్రోగ్రాంలా పిల్లలు ఉన్నారు మేడం అని చెప్పగానే ఒక ప్రోగ్రాం తీసుకొని రోడ్ వేయాలా మేడం అని చెప్పిన. జస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో నేను వాళ్ళు వచ్చి.
మిస్టేక్ ఉంది స్టార్ట్ అని చెప్పేసి. సో అది కూడా ఎట్లా సరిదిద్దుకోవాలి ఆ మిస్టేక్ ఇమీడియట్గా ఒక టైం లైన్ చెప్తుంది. సో ప్రతి విషయంలో అందరికీ కామన్ పాయింట్ ఏంటంటే క్లియర్ ఇన్స్ట్రక్షన్. మేడం చెప్పింది మనం చేస్తే సరిపోతుంది, ఎక్కడ కూడా డీవియేట్ అయితే మళ్ళీ మనం ప్రాబ్లం ఎదుర్కోవాల్సి వస్తుంది.
ముఖ్యంగా రెవెన్యూ సంబంధించిన ధరణి ఫైల్స్ కానీ, తర్వాత ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కావచ్చు, గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యూన్సీ కానీ, టీచర్స్ కాన్స్టిట్యూన్సీ కానీ, ముఖ్యంగా గౌరవ ప్రాజెక్ట్ సంబంధించింది ల్యాండ్ ఎక్విజిషన్ కానీ, ఇంకా రెగ్యులర్ పని ఇప్పుడు రెవెన్యూ సర్వీసులు కానీ భూభారతి వచ్చిన తర్వాత, ఇంకా మిగతా విఐపీస్ విజిట్స్ గౌరవ సీఎం గారు కానీ మిగతా మినిస్టర్స్ వచ్చినప్పుడు కానీ అన్ని టాస్క్లు కూడా చాలా రిస్క్తో కూడిన పనులు మన యొక్క గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారము పనిచేయడం జరిగింది.
వచ్చింది. అప్పుడు కూడా ఎంతో మంచి ఒక ప్రశాంత వాతావరణంలో మంచి టెన్షన్ ఫ్రీగా మేడం దగ్గర విధులు నిర్వర్తిస్తూ మనం ఎంతో హ్యాపీగా మనం విధుల్ని ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. ఆ తర్వాత మేడం గారు మన జిల్లాకి రావడంతో చాలా హ్యాపీగా ఫీల్ కావడం జరిగింది. హ్యాపీ ఫీల్ అయిన వాళ్ళు నేను ఒకరిని. మేడం గారు మరి ఈ వన్ ఇయర్లో కూడా మన దగ్గర చేసినప్పుడు ఎన్నో ముఖ్యమైన కార్యక్రమాలు.
ప్రావీణ్యత అనేది ప్రావీణ్యత అంటే నైపుణ్యము లేదా ఎఫిషియన్సీ అనే పాలన సంపూర్ణంగా ఉంటుంది, అందరి క్షేమం బాగుంటుంది, అభివృద్ధి కూడా చెందుతుంది. అలా అన్ని లక్షణాలు పుణికిపుచ్చుకున్నటువంటి మన కలెక్టర్ గారికి ఆ పేరుకు తగ్గట్టుగా వారి పరిపాలన దక్షత ఉంటుంది. అదే వారి గుణం కూడా చాలా ఎంతో హృదయ అంటే చాలా ఉదారంగా అడిగిన మానవతా కోణంతో కింది ఉద్యోగస్తుల సమస్యలను కానీ అడ్మినిస్ట్రేషన్ పరంగా కానీ మాకు మీటింగ్లు అవుతుంటే గవర్నమెంట్ చేసే చేస్తుంటే జనరల్గా మేము తయారు చేసి ఎవరు ఏం పని చేయాలని తయారు చేసి మేము ఆ మీటింగ్ అయిపోకముందుకే మేడం మీరంతా చెప్పినట్టు ఎవరెవరు ఏం చేయాలనేది ఒక ప్రొఫార్మా లేకపోతే ఒక లెటర్ ఒక టైప్ చేసేసి వాట్సాప్ పెట్టేస్తారు. అంటే ఫాలో ఇది ఫాలో అప్ చేయండి సరిపోతుంది. అంటే మనం ఏం చేయాల్సిన అక్కర్లేదు, మేడం ఏం చెప్తారో అది మనం ఫాలో అప్ చేస్తే అన్ని పనులు కూడా సక్రమంగా జరిగిపోతుంటాయి.
లో ఇది నాకు మూడో ఫేర్వెల్. నేను మొన్న వీళ్ళు అడిగినప్పుడు కూడా ఇంకా మూడో ఫేర్వెల్ అవుతుంది ఎందుకు లేండి వద్దు అన్నా కానీ కానీ మా జిల్లాలో మీరు సపరేట్గా చేశారు కాబట్టి కంపల్సరీ మీరు రావాల్సిందే అని చెప్పి వీళ్ళు ఇన్సిస్ట్ చేశారు. Because DWMC commissioner ఉన్నప్పుడు ప్లస్ వరంగల్ కలెక్టర్ ఉన్నప్పుడు ఇప్పుడు కూడా. అండ్ సెకండ్ థింగ్ ఏమి అంటే నేను పుట్టి పెరిగిన ఊరు బెంగళూరు తర్వాత this is the second place where I lived the longest. So చిన్నప్పటి నుంచి since I was born to up to almost tenth standard వరకు బెంగళూరులో పుట్టి పెరిగిన తర్వాత ఎడ్యుకేషన్ కోసం every two years or three years change అవుతున్నాను. జనరల్గా ఆఫ్టర్ పుట్టిన ఊరు తర్వాత లాంగెస్ట్ ఇంజనీరింగ్ అప్పుడు ఫోర్ ఇయర్స్ కంటిన్యూస్గా ఉంటాము. That I was in Goa bits పిలానీలో చదివినప్పుడు కూడా ఆయన every two months summer vacation అనేది వస్తుంది కాబట్టి ఇంటికి వెళ్ళిపోతాం. సో ఇక్కడ అట్లాంటి ఆపర్చునిటీస్ కూడా లేవు కాబట్టి సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ వన్లో ఇక్కడికి వరంగల్కి వచ్చాను. So almost three years ten months almost four years ఇక్కడ వరంగల్ సిటీలో వివిధ you know పోస్ట్లో పనిచేశాను కాబట్టి the city and all the officers here, ప్రతి ఆఫీస్లో తెలిసిన స్టాఫే ఉన్నారు, ప్రతి ఏరియాలో కూడా తెలిసిన పర్సన్స్ ఉన్నారు కాబట్టి the city will always be a part of my entire life. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటాను.
ఇది అయిపోయింది వచ్చినట్టు ఖాళీ చేసిన వెంటనే రావాలి. డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ తర్వాత పాలసీ సో అసోసియేషన్స్ పరంగా పిలుస్తున్నాం కాబట్టి మొదలందరూ కూడా అసోసియేషన్ లో రండి.
సార్ ఇగో ఇక్కడ ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, కొంచెం అటు జరగరా, కొంచెం ఫోటోలో తలకలు వస్తాను, కొంచెం జరగండి, అటు ఇటు జరగండి.
సో కాబట్టి కొంచెం అయిపోయిన వాళ్ళు
అన్న అన్న జరిగి
వాళ్ళ అసోసియేషన్ ఉన్నారు, వాళ్ళు కూడా
ఓకే.
పంచాయత్ సెక్రటరీ
So
fair మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెలైకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.